యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి బ్రూనై బ్రూనై దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, బ్రూనై బ్రూనై అనే దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ఒకవేళ ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే కంపల్సరీగా లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి బ్రూనై దేశానికి దేవుడు ఎందుకు మరి ఆ దేశాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు? అసలు బ్రూనై దేశంలో ఏం జరుగుతుంది? అసలు బ్రూనై దేశంలో అసలు ఏం జరుగుతుంది, ఏముంది, అసలు ఆ బ్రూనై దేశంలో ఎవరు నివసిస్తున్నారు, ఏంటి అని నేను ఆ ఫైల్లో ఉన్న బ్రూనై దేశం కోసం నేను మోకాలు ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, ఆ బ్రూనై దేశం అట అది ఒక గర్వంగా, ఆ దేశం గర్వంగా ఉంది. అంటే ఆ గర్వంగా ఉంది. రెండోది ఎక్కువ పాపంతో నిండి ఉన్నది ఆ దేశం అనుకుని దేవుడు బయలుపరిచాడు. అయితే నేను గంటగంటకి మరి గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో ఓపెన్ చేస్తే మరి ఆ గూగుల్లోని కొన్ని విషయాలు నాకు కొన్ని విషయాలు నాకు తెలిసేయండి. ఏ విషయాలంటే, మరి ఆ గూగుల్లోన ఆ విషయాలు నేను ఈ నోట్స్లో రాసినప్పటికీ నాకు చాలా చాలా నాకు వింత అనిపించింది. అసలు ఇలాంటి దేశాలు కూడా ఉన్నాయా ఈ భూలోకంలో అని, ఇలాంటి దేశంలో కూడా ఇలాంటి దేశాలు కూడా ఉన్నాయా ఈ ప్రపంచంలో అని నాకు చాలా ఒక వింత అనిపించింది. అసలు వింత అనిపించింది. రెండోది నాకు అసహ్యమేసింది అసలు. చూడండి ప్రియమైన ప్రజలారా, అంత బ అంత ఎందుకంటే అసలు ఆ రాజుకి అంత గర్వం ఏంటి, అసలు ఆ రాజు తన మట్టు తానే చూసుకోవడం ఏంటి, అసలు ఏంటి అని నేను గూగుల్లోనికి వెళ్ళి ఒక పది పాయింట్ల ఆ పదకొండు పాయింట్లు రాశాను. ఈ పదకొండు పాయింట్లోన బైబిల్లోన సొలొమోను మహారాజు ఉన్నాడు కదా, బైబిల్లోన సొలొమోను మహారాజు జీవిత చరిత్రే సేమ్ అనుకోవాలి ఈ దేశము రాజు జీవిత చరిత్ర. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి, చాలా జాగ్రత్తగా వినండి ఈ విషయం, ఓకేనా? చూడండి, మరి రాజు గురించి నేను ఆలోచిస్తే సొలొమోను మహారాజే నాకు గుర్తుకొచ్చాడు.
అక్కడ అతను చేసే పద్ధతి ఏంటి, ఇతను చేసే పద్ధతి మీకు నేను తెలియపరుస్తాను చూడండి. అక్కడ ఎందుకంటే అతను ఫస్ట్లో దేవుణ్ణి ఆస్వాదించబడ్డాడు, తర్వాత దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. ఈ రాజు ఏంటంటే మరి దేవుణ్ణి పూర్తి మర్చిపోయాడు. రెండోది వీడి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు అనమాట. ఉన్నాడు ఆల్రెడీ రాజు. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి ఈ ఒక ప పదకొండు పాయింట్స్ ఉన్నాయి. ఈ పదకొండు పాయింట్లు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, బ్రూనై దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ఒకటో పాయింట్, ఈ రాజు పేరట, ఆ దేశంలో ఉన్న రాజు పేట సుల్తాన్ రాజు అట. సుల్తాన్ సుల్తాన్ రాజు వైభోగం, వైభోగం అట. అంటే వీడు చాలా అందమైన అందమైన వాడు. రెండోది ఏంటంటే ఒక ఏంటంటే వాడు ఆ దేశానికి, ఇంకొక విషయం చెప్పాలంటే ఆ బ్రూనై దేశానికి ఈడే రాజు అనుకో, ఈడే రాజు, ఈడే మంత్రి, వీడే న్యాయము, వీడే కోర్టు, వీడే దేవుడు. ఇంకా ఆప్షన్ ఏం లేదు ఇక్కడ. ఆ గూగుల్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు అన్నీ, కానీ దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు మాత్రమే నేను లిఖించాను. ప్రియమైన ప్రజలు, అంతే. ఆ దేశానికి ఈడే రాజు, ఆ దేశానికి వీడే మంత్రి, ఆ దేశానికి వీడే కోర్టు, ఆ దేశానికి వీడే న్యాయస్థానం, అన్నీ వీడే. ఇంకా ఎవరు లేరనమాట. అన్ని దాంట్లో వీడే ఉన్నాడు అనమాట. చూడండి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా. రెండు ఒకటో పాయింట్లో సుల్తాన్ రాజు వైభోగం చూసారా? ఫస్ట్ ఎడ్డింగే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇటు బాగోతం ఎలాంటిదో. రెండోది జుట్టునట, ఇతను జుట్టు కత్తిరించుకోవడానికట పదిహే ఎంత పదిహేడు కిలోమీటర్ల దూరంలో పదిహేడు వేల కిలోమీటర్ల దూరం అట వెళ్ళాట. లక్ష రూపాయలు అట ఖర్చు పెడతాడట జుట్టు కోసం. కేవలం జుట్టు కత్తిరించడానికి పా ఒక ప్ర ప్రదేశానికి వెళ్ళడానికి లక్ష రూపాయలు ఖర్చు పెడతాడట. అంటే పదిహేడు వేల కిలోమీటర్లు వెళ్తాడట. చూసారా? అమ్మ పదిహేడు వేల కిలోమీటర్లు అంటే అర్థం చేసుకోవాలి. ఓకే, ఇతను జుట్టు కత్తిరించడానికి లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడంటే అది మామూలు విషయమా? మన మీద ఎంత ఖర్చు పెడతామండి? మనం ఎంత ఖర్చు పెడతాం చెప్పండి? మనం ఎంత ఖర్చు పెడతాం? కాకపోతే ఒక యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు ఖర్చు పెడతాం, లేకపోతే ఒక వన్ నూట యాభై రూపాయలు. కానీ వీడి జుట్టు కత్తిరించడానికైతే లక్ష రూపాయలు ఖర్చు అవుద్దట. చూసారా? వీడి పొగరు కాకపోతే. నెక్స్ట్ రెండు మూడో పాయింట్కి వస్తే వీడిదట భవనమట అంత బంగారమే, రాజుభవనం అట. వీడిది రాజుభవనం అంటే ప్రతి ఒక్కటి కూడా బంగారమే. ఈ మధ్యన ఏదో యూట్యూబ్లోనే ఎవరిదో ఆడి బాత్రూమ్ కూడా బంగారం అన్నట్టుగా ఆ యూట్యూబ్లో కొన్నిసార్లు మాకు తెలిసింది, అది జైలు పాలు అయ్యాట్లే.
అలాంటి స్టోరీ అనమాట వీడిది. అంత బంగారమే, వాడి ఇల్లు బంగారమే, వాడు కూర్చున్న వాడు తిన్న ప్లేట్లు బంగారమే, అన్నీ బంగారమే. రాజు బా మరి ఇక్కడ పాయింట్ ఏముంది? బ్రెయిన్ బ్రెయిన్ భవనం పెద్దది, అది కూడా బంగారంతో కట్టినది. అంటే బంగారం పూతతో కట్టినదట ఆడి ఇల్లు అట. వాడి ఇల్లు ఎలాంటిది? చిన్న ఇల్లు కాదు, చాలా పెద్ద ఇల్లు అట, చాలా పెద్ద ఇల్లు. ఓకే, నెక్స్ట్ మూడు నాలుగు పాయింట్కి వస్తే ఈ ఇతనట మరి దేవుడు రాజు మంత్రి అంత ఇతనే కదా. ఇతనట సుల్తాన్ గారి కార్లట, అంటే కార్లు అంటే పిచ్చట. వీడి కార్లు పిచ్చండి ఈ రాజుకి. ఈ బ్రూనై దేశంలో రా ఈ రాజుకి కార్లు పిచ్చట. చూడండి అసలు కార్లు ఏ ఏ కార్లు ఉన్నాయో చూడండి, వీటి దగ్గర ఏమేమి కార్లు ఉన్నాయో చూడండి. మరి కార్లు తర్వాత ఇక్కడ ఇక్కడ ఎనిమిదో పాయింట్కి నేను చెప్తాను కార్లు కార్లు ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఐదో పాయింట్కి వస్తే ఈ దేశ జనాభా ఐదు లక్షల మంది అండి. దేశ జనాభా ఐదు లక్షల మంది, విశ్వాసులు జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్. మరి స్థానము అగ్నేయ అగ్ని ఆగ్నేయ ఆఫ్రికా అట, బ్రూనై. ఓకే, ఈ దేశ జనాభా అట ఐదు లక్షలు మాత్రమే ఉన్నారండి. ఈ ఐదు లక్షల జనాభాలోన వీడు పెద్ద రాజు, వీడే మంత్రి, వీడే న్యాయస్థానం, అన్ని వీడే. ఏ మాట చెప్పాలంటే వీడే చెప్పాలి ప్రజలకి. ఏమైనా డబ్బులు డబ్బులు ఏమైనా ఉంటే డబ్బులు వాళ్ళు కష్టపడటము, ఆ కష్టపడిందంతా వీడికి ఇవ్వడము. దేశ ప్రజలు కష్టపడతారు, కష్టపడిన డబ్బు వీడికి ఇవ్వడమట. వీడు సాల్వ్ చేయడం అంటే వీడు దేవుడు అనమాట. అర్థమైంది కదా ఇప్పుడు. ఇక్కడ ఆరో పాయింట్కి వస్తే బంగారం ఇల్లు, బంగారం ఇల్లుని ఇతను ఎక్కువగా ప్రేమిస్తాడండి. ఇతనికి చాలా పెద్ద బంగారం ఇల్లు, బంగారం చాలా పెద్ద ఇల్లు అట. ఆ బంగ ఒకవేళ కానీ బ్రూనై దేశం కోసము మీరు ఎవరైనా కావాలనుకుంటే తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్లో కొట్టండి, వాడి జీవిత చరిత్ర మొత్తం చదువుతారు, మీరు తెలుసుకుంటారు. కానీ దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు మాత్రమే నేను లిఖించాను, రాశాను. చూడండి, ఇతని ఇల్లు అట బంగారం ఇల్లు అట, ఈడట ఆ ఇంటినట ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడట ఆ ఇంటిని. నెక్స్ట్ ఇప్పుడు వచ్చిందండి. ఓకే, ఆ ఏడో పాయింట్ ఏముందన్నది, బ్రూనై బ్రూనై ఆ దేశం పేరు వీడి పేరు పెట్టుకున్నాడు. బ్రూనై సుల్తాన్ రాజు చెప్పిందే వేదమాట. చెప్పాను కదా ప్రియమైన ప్రజలారా, ఈ దేశంలో ఉన్న ఈ రాజు ఏది చెప్తే అది వేదమే. వాడు న్యాయస్థానంలో అంటే న్యాయంగా చెప్పినా అది అది వేదమే. తర్వాత కోర్టులో నా కోర్టులు చాలామంది కోర్టు జడ్జిమెంట్ ఉంటారు, కానీ వీడే జడ్జిమెంట్, మళ్ళా వీడే జడ్జిమెంట్, వీడే న్యాయస్థానము, వీడే రాజు, వీడే దేవుడు. అందుకే దేవుని తీర్పు వచ్చింది అక్కడికి, అది నాశనం చేయాలని ఆ దేశాన్ని. చూడండి ప్రియమైన ప్రజలారా, ఎనిమిదో పాయింట్కి వస్తే ఇప్పుడు చెప్తాను చూడండి, కార్లు ఎన్ని ఉన్నాయో, ఏవే కార్లు ఉన్నాయో చూడండి. లగ్జరీ కార్లు అట ఏడు వేలు ఉన్నాయండి.
లగ్జరీ కార్లట ఏడు వేలు ఉన్నాయి. తర్వాత ఆరు వందలు గోల్డ్ కా గోల్డెన్ కార్లట ఆరు వందలు గోల్డెన్ కార్లు ఉన్నాయి. మూడు వందల ఎనభై బెంచీ కార్లు ఉన్నాయట. చూడండి ప్రియమైన ప్రజలారా, వీడి పొగరు కాకపోతే ప్రపంచంలో ఎక్కడ కొత్త కారు తయారవుతే వీడి సెటకొచ్చేలా అంతే. ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కారు ఎక్కడ కొత్త కారు రెడీ అయ్యింది అంటే ఒక పది నిమిషాల్లో ఆ కారు వీడి దగ్గర ఉండాలట. అలా అలాగే వీడి కారులు చూస్తే అక్కడ నేను గూగుల్ ఓపెన్ చేసి వీడి కారులు సెట్ చూస్తే నా కళ్ళు జిగ్గుమన్నది అసలు. చెప్తున్నాను కదా, లగ్జరీ కార్లట ఏడు వేలు ఉన్నాయట. మరి ఆ షెడ్ ఎంత పెద్దదో చూడండి, ఆ కార్లు వేసిన కార్లు పెట్టిన స్థలం ఎంత పెద్ద స్థలం పెట్టాడో చూడండి. లగ్జరీ కార్లు అంటే ఏడు వేలు ఉన్నాయి, ఆరు వందల కార్లు గోల్డెన్ కార్లు అట. చూడండి, ఇది మామూలు పోతేసిన కార్లు అనుకుంటున్నారు, డూప్లికేట్ గోల్డెన్ అనుకుంటున్నారు, రోల్డ్ గోల్డ్ కాదు. పిచ్చి ప్రజలారా, మీరు రోల్డ్ గోల్డ్ అనుకోగలరు. The gold కార్లు, గోల్డెన్ కార్లు అంటే ఒక్కొక్క కారు గోల్డ్తో చెక్కబడింది, గోల్డ్తో పూత వేయబడింది. చెక్కబడింది ఎందుకు? గోల్డ్తో పూతబడిన కార్లు అట ఆరు వందలు ఉన్నాయట. ఇంకా చెప్పుకుంటే మూడు వందల ఎనభై బెంచి కార్లట. చూడండి, ఇటు పోయేకాలం దగ్గర రాకపోతే, ఇటు పోయేకాలం దగ్గర పడింది కాబట్టి యెహోవా దేవుడు ఆ దేశానికి తీర్పు సందేశం పంపించాడు. పిరమిడ్ ప్రజలు చూసారా? ఇక తొమ్మిదో పాయింట్కి వస్తే ఈ సుల్తాన్ అట బంగారులో ఉందట. అందులో బంగారు అంటే ఈ బెంచి కార్లు, విమానం కూడా బంగారమేనండి. వీడు కనిపే వీడు కొనిన వీడు చేపించుకునే విమానం కూడా బంగారమే, వాడి సీట్లు బంగారమే, ఆ విమానం సీట్లు బంగారమే, ఆ స్టీ తర్వాత లోపల ఏమేమి వస్తువులు ఉన్నాయో వీడు సపరేట్గా ఒక విమానాన్ని ఏర్పాటు చేసుకున్నాడండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ విమానం అంతా కూడా బంగారమే, గోల్డ్తో చేపించిన పూత. నేను చూశాను గూగుల్లో, గూగుల్లో చూశాను కాబట్టి నేను రాస్తున్నాను. అంటే వీడు బంగారంనే ప్రేమిస్తున్నాడండి, దేవుణ్ణి మర్చిపోయాడు, యెహోవా దేవుడు పూర్తిగా మర్చిపోయాడు. యెహోవా మరి ఇది సువార్తకి ఆటంకాల దేశం అండి ఈ బ్రూనై. కాబట్టి బ్రూనైలోన ఈ సుల్తాన్ బ్రూనీ బ్రూనీ సుల్తాన్ వైభోగం అనే టైటిల్. కాబట్టి అంత భయంకరమైన రాజు, అంత భయంకరమైన మూర్ఖుడు వీడు. చూడండి, వీడి చోట వీడి విమానం కూడా బంగారమే, వీడి విమానము బంగారమే. తర్వాత పదో పాయింట్కి వస్తే అతని అతని సత్యం ఆ దేశానికేనట, అతని సత్యమట అతని దేశానికట. ఇతనికి ఎంతమంది భార్యలు చూడండి, పదకొండో నెంబర్లో రాశాను. ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యలు సుఖం ఎక్కువ, పన్నెండు సంవత్సరాలు అక్రమ సంబంధాలు చాలా ఎక్కువ.
అంతే, ముగ్గురు భార్యలు, పన్నెండు సంతానం, అక్రమ సంబంధాల అక్రమ సంబంధాలు తెలుసు కదా, అక్రమ సంబంధాలట చాలా ఎక్కువ అట. చెప్పాను కదా సో సొలొమోను మహారాజు లాగా ఈడు ఉన్నాడని. బైబిల్లో సొలొమోను మహారాజు ఎలాగున్నాడు? సేమ్ డిటో అండి. వీడికి అక్రమ సంబంధాలు చాలా ఎక్కువ ఉన్నాయట, ముగ్గురు భార్యలట, పన్నెండు మంది సంతానం అట. వీడి కార్లట లగ్జరీ కార్లు ఏడు వేలు ఉన్నాయి, ఆరు వందలు గోల్డెన్ కార్లు, మూడు వందల ఎనభై బెన్సీ కార్లు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఇల్లు బంగారం ఇల్లు, ఐదు లక్షల జనాభా. సుల్తాన్ అంటే వీడికి కార్లు అంటే పిచ్చి. వీడి రాజా, వీడి భవనం అట రాజుభాయి వైభోగం అట వీడి భవనము. తర్వాత ఇక్కడ పన్నెండు మంది సంతానం ఉన్నారు. అక్రమ సంబంధాలట చాలా ఎక్కువ. ఇదండి ఆ దేశంలో జరుగుతున్న స్టోరీ. ఈ వీడియో నేను చూసి నాకు ఒక వింత అనిపించింది, ఇలాంటి మూర్ఖులు కూడా ఉన్నారా కొన్ని దే ఈ దేశాల్లోనా ప్రపంచంలోనా అంటే. వీడు వీడేంటంటే ఇంకేం లేదు, అంత బంగారమే. విమానం కూడా బంగారమే. ఆల్రెడీ గూగుల్లో చూసిన కళ్ళు జిగ్గుమన్నాయి. ఆ విమానంకి పూత పూసున్నారు, లోపల పూత పూసున్నారు. తర్వాత ఆ విమానంకి బెల్ట్ మార్మేస్ అన్నీ ఉంటాయి కదా విమానంకి, ఏ ఏ పార్ట్లు ఉన్నాయో ఆ పార్ట్లన్నీ బంగారమే. ఆ విమానంలోన ఒక స్టవ్ పెట్టుకున్నాడు, విమానంలోన వీడు కూర్చున్న చైర్లు, వీడు కూర్చున్న టేబుల్ మొత్తము ఒక సెటిల్మెంట్ చేసుకున్నాడండి. ఆ విమానంలోన ఈ మూర్ఖుడు ఏం చేశాడంటే సెటిల్మెంట్ చేసుకున్నాడు ఈ రాజు సుల్తాను బ్రూనై. ప్రియమైన ప్రజలారా చూసారు ఎంత ఎంత స్వార్థమో, రెండో చెప్పాలంటే ఎంత దుర్మరణం అనుకోవాలి. దేశం దేశం నాశనం అయిపోయా అంటే యెహోవా దేవుని తీర్పు ఎందుకు వచ్చిందంటే, వీడు చూస్తే వీడు రాజభవనం అంటే ఇంక పేదవాళ్ళకి వీడు ఇంకేం చూస్తాడు వీడు? పేదవాళ్ళే వాళ్ళు కష్టపడిన డబ్బులతోటి వీడు బతుకుతున్నాడు అక్కడ. అర్థమైంది కదా ఇప్పుడు. అందుకే ఈ సుల్తాన్ మరి ఈ వీడియో పేరు ఎందుకంటే అంత పరమ దుర్మార్గుడే అనమాట అనుకోవాలా. వీడి వీడి కటింగ్ అంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుందండి. కేవలం వీడి కటింగ్కి పదిహేడు వేల కిలోమీటర్ల దూరం అటు వెళ్ళి పదిహేడు వేల కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ కటింగ్ చేసుకుని వస్తాడట. అప్పటికే లక్ష రూపాయలు ఖర్చు అవుతుందండి. వీడి కటింగ్కే లక్ష రూపాయలు ఖర్చు అవుతుందంటే ఇంక వీడు వీడు ఒలిపోయి దగ్గర పడలే పడింది అనుకోవాలా పడలేదు అనుకోవాలా? చూసారు ప్రియమైన ప్రజలారా, అంత భయంకరమైన జీవితం అనేటువంటి వీడిది. వీడిది ఏదో విచిత్రమైన జీవితం కాదు, భయంకరమైన జీవితం వీడిది. వీడి కార్లు బంగారమే, వీడి ఇల్లు బంగారమే, వీడి విమానము బంగారమే.
వీడు చూస్తే ముగ్గురు భార్యలు, ఇక్కడ చూస్తే ముగ్గురు పన్నెండు మంది సంతానము. మళ్ళీ పన్నెండు మంది సంతానం కాక అక్రమ సంబంధాలు మళ్ళీ చాలా ఉన్నాయి వీడికి. అంటే సొలొమోను మహారాజు బైబిల్లోన సొలొమోను మహారాజు కూడా ఏ దేశానికి వెళ్తే అక్కడ కొంతమంది ఉపపత్తులు ఉండాలా, కొంతమంది లెవర్లు ఉండాలా, ఒక ఇద్దరు భార్యలు ఉండాలా సొలొమోను మహారాజుకి బైబిల్లో ఉంది. అంత పాపం చేసినందుకే దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, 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 తీసేశాడు. ఒకేసారి తీసేశాడు వాడిని. అంత పాపం చేసిన వాడిని పశ్చాత్తాపం పడినా సరే దేవుడు వదలలే. దావీదుని మందిరం సొలొమోను రాజు మందిరం కట్టాడు, కానీ మందిరంలో ప్రవేశించలేదు, దేవుడు ప్రవేశింపలేదు. దావీదు మహారాజే ఆ మందిరానికి ప్రవేశించాడు, మందిరం కట్టించి. అర్థమైంది ప్రియమైన ప్రజలారా? సేమ్ సొలొమోను మహారాజు అండి వీడు. సొలొమోను మహారాజే ఎవడు? సుల్తాన్ బ్రూనే. బ్రూనే దేశంలోన వీడి పేరే పెట్టుకున్నాడు, దేశం పేరే పెట్టుకున్నాడు, సుల్తాన్ బ్రూనే రాజు వైభోగం అని. చూడండి ప్రియమని, ఎంత మూర్ఖత్వం అతను. అసలు ఈ పేదవాళ్ళు కష్టపడిన డబ్బంతా కూడా అక్కడ ఎవరెవరు ఉన్నారు ఇక్కడ చూసుకున్నట్లయితే అధిక సంఖ్యకులట ముస్లింలట, అధిక సంఖ్యకులు ముస్లింలు, కొందరు రష్యన్ ఆర్థడాక్స్. అంటే చాలామంది ముస్లింలు ఉన్నారు. వీళ్ళు కష్టపడిన డబ్బుతోటే వాడు అంత ప్రయోజకుడు అయ్యాడంటే అది మా కొన్ని విషయ అంటే దేవునికి వ్యతిరేకంగా ఇంత భయంకరంగా జీవిస్తున్నాడు అనమాట వీడు. అంటే ఇక్కడ టార్గెట్ ఏంటి? బంగారం అంటే పిచ్చ, రెండోది కార్లు అంటే పిచ్చ, ఈ రెండు తప్ప ఇంకేం లేదు. అమ్మాయిలంటే పిచ్చ. మూడు లైన్లు ఉన్నాయండి వీడి. వీడి దరిద్రమైన ఆలోచనలు మూడు ఉన్నాయి, కోరికలు. ఒకటోది కార్లు పిచ్చ, చెప్పాను కదా, కార్లు ఏడు వేలు కార్ లగ్జరీ కార్ లగ్జరీ కార్లు అంటే ఏడు వేలు అట, ఆరు వందల కార్లు అట గోల్డెన్ కార్లు, మూడు వందల ఎనభై బెంచీ కార్లు, బెంచీ కార్లు ఇవి ఉంటే ఈ కార్లు పిచ్చ. రెండోది బంగారం పిచ్చ, మూడోది అమ్మాయిలు పిచ్చ. ఇంకా యెహోవా దేవుడు ఊరుకుంటాడండి? నేలమట్టం చేయడు ఆ దేశాన్ని. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇంత మూర్ఖంగా ఆ రాజు ఉన్నాడంటే మరి యెహోవా దేవుడు అంటే అతను భయ తెలుసో తెలియదో తరతు విషయం, యెహోవా దేవుడు అంటే తెలుసో తెలియదో తరతు విషయం. కానీ అతని బతుకు, అతని జీవితం చూస్తే నాకు అసలు ఏమనాలో నాకేం అర్థం కావట్లేదు అసలు. అలాంటి పరిస్థితి అండి వాడిది. చూసారా? అంటే రేపొద్దున వాడు బంగారంతో కూడా రైస్ కూడా చేపించుకుంటాడు తినడానికి. బంగారం తినడానికి రైసు రైసు భీము భీము రైస్ని గోల్డెన్ రైస్ కూడా పెడతాడు వాడు తినుకోవడానికి. కారు బంగారమే, తర్వాత ఇల్లు బంగారమే, వాడి వాడు వాడు ఏర్పాటు చేసుకున్న విమానం కూడా బంగారం అయిపోతే ఇంకేమండి? వీడి కట్టింకే లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు అంటే మామూలు విషయమా?
చూడండి ఎంత మూర్ఖంగా ఆ రాజు ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు ఆ దేశంలో. అంటే వీడే రాజు, వీడే దేవుడు, వీడే న్యాయాధిపతి, వీడే శాసనకర్త. అక్కడ రాయబడి ఉంది కదా, ఇదో అక్కడ ఏం రాయబడి ఉంది చూడండి, నేను రాశాను. ఏం రాశానంటే అందులో ఇక్కడ ఇదో అతనే సత్యం, అతను ఏది చెప్తే ఇదో అతని సత్యం, ఆ దేశానికి అతను ఏది చెప్తే అదే కరెక్ట్. వేరే దేశానికి వీడికి పప్పులు ఉడకవు, ఆ దేశంలో మాత్రమే వాడు ఏది చెప్తే అది రైట్ అంతే. వాడు తప్పుగా ప్రవర్తించినా అది రైటే. మళ్ళీ అంటే మూర్ఖుడు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రియమైన ప్రజలారా, చూసారా ఎలాంటి దేశాలు ఉన్నాయి. మరి దేవుడి తీర్పు రాక రాకుండా ఉంటుందా ఇలాంటి దరిద్రమైన దేశాలు ఉంటే? ఇలాంటి దరిద్రమైన దేశాలు ఉన్నాయి కాబట్టి ఆయన తీరు దేవుని తీర్పు వచ్చింది తొందరలోనే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి పంపించండి. చాలా విషయాలు ఈ వీడియోలో నాకు ఒక చాలా వింత అనిపించాలి. ఏమనాలో అతనికి ఏమనాలో నాకేం అర్థం కావట్లే. వీడి జీవితమే బంగారం లాగా ఉన్నది అక్కడ. అంటే వీడే దేవుడు, సర్వం వీడే. ఇక్కడ రాయబడి ఉంది కదా, ఇతనే సత్యం. ఆ దేశానికి ఇతనే సత్యమే, అంటే దేవుడే, ఇతనే దేవుడు, ఇతనే న్యాయాధిపతి, ఇతనే శాసనకర్త, ఇతనే కోర్టు, ఇతనే జే అన్ని ఇతనే. ఇంకే అక్కడ ఎవరు లేరు ఇంకా. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రియమైన ప్రజలారా, ఇలాంటి దరిద్రమైన దేశాలు కూడా ఈ ప్రపంచంలో ఉన్నాయని ఒక దేవుని ప్రవక్తగా మీకు నేను తెలియపరుస్తున్నాను. ఒకవేళ మీరు గూగుల్ ఓపెన్ చేసి బ్రూనై దేశాని కోసం తెలుసుకోవాలనుకుంటే మీరు టైప్ చేసి తెలుసుకోండి. ఎందుకంటే నేను దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు మాత్రమే రాశాను. అక్కడ బ్రూనై దేశం కోసము ఆ ఏడు వీడియోలు చూసా. ఏడు వీడియోలు చూస్తే నాకు కళ్ళు జిగ్గుమన్నాయి అసలు. వాటి జీవిత చరిత్ర మొత్తం ఉన్నది అందులో. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొకసారి మరొక వీడియో కొరకు మనం తెలుసుకుందాం. అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను.